మనందరికీ ఏదో ఒక సమయంలో ఇలా అనిపిస్తోంది కదా, మనం ఒకే చోట ఆగిపోయాం, మన ఆరోగ్యం కానీ మన జీవితం కానీ అస్సలు మారడం లేదని.
అవును, పరిష్కారం కోసం డాక్టర్ల చుట్టూ తిరుగుతాం,
మందుల షాపుల చుట్టూ తిరుగుతాం. కాని ఈరోజు మనం చూడబోతున్న ఈ పుస్తకం డాక్టర్ Joe Dispenza రాసిన you are the placebo, అసలైన శక్తి, అసలైన మందు మనలోనే ఉందని చెబుతుంది. ఈ మొత్తం కథ ఒక చిన్న చక్కెర మాత్రతో మొదలవుతుంది. ఆ కథ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం.
అవును, ఈ పుస్తకం మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనసుకి శరీరానికి మధ్య ఉన్న సంబంధం గురించి మనకు తెలిసింది చాలా తక్కువని ఇది నిరూపిస్తుంది. ఈరోజు మన చర్చ యొక్క ఉద్దేశం ఆ సంబంధాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఎలా ఉందో తెలుసుకోవడం.
అవును,
ఇది కేవలం పుస్తక సమీక్ష కాదు, మనల్ని మనం చూసుకునే పద్ధతిని మార్చే ఒక విశ్లేషణ.
కరెక్ట్. సరే, అయితే ఆ చక్కెర మాత్ర కథతోనే మొదలు పెడదాం. చాలామంది Placebo Effect అనే పదం వినే ఉంటారు. కానీ ఈ పుస్తకం దానికొక కొత్త కోణాన్ని ఇస్తుంది. అసలేంటిది?
చాలా సింపుల్గా చెప్తోంది. ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడనుకుందాం. డాక్టర్ అతనికి ఒక చక్కెర మాత్ర ఇచ్చి, ఇది మార్కెట్లోకి వచ్చిన కొత్త మందు, చాలా శక్తివంతమైనది, నీ జబ్బు ఖచ్చితంగా తగ్గిపోతుంది అని ఎంతో నమ్మకంగా చెప్తారు.
కాని నిజానికి అందులో ఏం మందు లేదు, జస్ట్ షుగర్.
అవును, కానీ ఆ పేషెంట్ ఆ మాటను బలంగా నమ్ముతాడు. ఆ తెల్లకోటులో ఉన్న డాక్టర్ మీద, ఆయన మాట మీద పూర్తి విశ్వాసం ఉంచుతాడు.
ఓకే.
ఆ నమ్మకంతో ఆ మాత్ర వేసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆశ్చర్యంగా అతని జబ్బు నిజంగానే తగ్గడం మొదలవుతుంది. ఇక్కడ పనిచేసింది ఆ చక్కెర మాత్ర కాదు, ఆ వ్యక్తి యొక్క ప్రగాఢమైన నమ్మకం.
ఆ నమ్మకమా?
అవును, ఆ నమ్మకం అతని మెదడుకు కొన్ని సిగ్నల్స్ పంపింది. ఆ సిగ్నల్స్ శరీరం యొక్క కెమిస్ట్రీని మార్చాయి. దానివల్ల శరీరం తనను తాను నయం చేసుకోవడం మొదలుపెట్టింది.
ఒక్క నిమిషం, అంటే ఆ మాత్ర ఏ పని చెయ్యలేదా? అంతా అతని బుర్రలోలే జరిగిందా? కాని ఫలితం మాత్రం నిజమైనది. ఇది వినడానికి ఏదో మ్యాజిక్లా ఉంది.
మ్యాజిక్లా అనిపిస్తోంది, కానీ ఇది స్వచ్ఛమైన సైన్స్. మన నమ్మకం మన బయాలజీని మార్చగలదు అనడానికి ఇదే నిదర్శనం. ఇక్కడే డాక్టర్ Joe Dispenza ఒక అద్భుతమైన ప్రశ్న అడుగుతారు. ఆ ఒక్క ప్రశ్నే మొత్తం పుస్తకానికి పునాది.
ఏమిటది?
ఆయన ఏమంటారంటే, ఒక నకిలీ మందు, ఒక చక్కెర మాత్ర మీదున్న నమ్మకం మన శరీరాన్ని మార్చగలిగినప్పుడు,
మనమీద మనకున్న నమ్మకం, మన శరీరం యొక్క స్వస్థపరిచే శక్తి మీద మనకున్న నిజమైన నమ్మకం అదే పని ఎందుకు చేయలేదు?
సరిగ్గా అదే.
వావ్! ఇది మొత్తం ఆలోచనని తలక్రిందులు చేస్తుంది. మనం శక్తి కోసం బయట వెతుకుతాం, కాని అసలైన శక్తి మన నమ్మకంలోనే ఉందని అంటున్నారన్నమాట. కాని ఇక్కడొక సమస్య ఉంది. చాలామంది మనసు వేరు, శరీరం వేరు అనుకుంటారు. నా ఆలోచనలు నావి, నా జబ్బు నా శరీరానిది, రెండింటికి సంబంధం లేదనుకుంటారు.
నిజమే, మనలో చాలామంది అలానే అనుకుంటాం. కానీ ఈ పుస్తకం ప్రకారం అది అతి పెద్ద అపోహ.
మనసు, శరీరం వేరు కాదు. అవి రెండూ ఒకదానితో ఒకటి నిరంతరం మాట్లాడుకుంటూనే ఉంటాయి. ఉదాహరణకు, మీరు రోజూ మీ ఆఫీస్ గురించి, మీ ఆర్థిక సమస్యల గురించి ఒత్తిడితో కూడిన ఆలోచనలు చేస్తున్నారనుకుందాం. ఆ ఆలోచనలు మీ మెదడులో మొదలవుతాయి.
అవును, ప్రతిరోజు జరిగేదే అది.
ఆ ఆలోచనలకు ప్రతిస్పందనగా మీ మెదడు మీ శరీరానికి కొన్ని రసాయన సంకేతాలను పంపుతుంది. దానికి శరీరం కార్టిసాల్, అడ్రెనలిన్ వంటి ఒత్తిడి హార్మోన్లను విడుదల చేస్తుంది.
ఓకే.
అంటే మీ ఆలోచన శరీరంలో ఒక ఫీలింగ్గా, ఒక భావంగా మారింది. అందుకే ఈ పుస్తకంలో ఒక ముఖ్యమైన వాక్యం ఉంటుంది. ఆలోచనలు మెదడు యొక్క భాష.
భావాలు శరీరం యొక్క భాష.
అవును.
అంటే ఇది ఒక విషవలయం, ఒక విష సైకిల్ లాంటిదా? నేను ఒత్తిడిగా ఆలోచిస్తే నా శరీరం ఒత్తిడి రసాయనాలను విడుదల చేస్తుంది. ఆ రసాయనాల వల్ల నేను ఇంకా ఒత్తిడిగా ఫీలవుతాను. దాంతో మళ్ళీ అవే ఆలోచనలొస్తాయి.
ఖచ్చితంగా. మీరు పర్ఫెక్ట్ పదం వాడారు. అది ఒక విషవలయం.
ఈ సైకిల్ని బ్రేక్ చేయడం అసాధ్యమనిపిస్తుంది.
కాలక్రమేణా ఏం జరుగుతుందంటే, మన శరీరం ఆ ఒత్తిడి రసాయనాలకు అలవాటు పడిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే వాటికి బానిస, అడిక్టెడ్ అవుతుంది.
అడిక్టెడ్ అవుతుందా?
అవును. అప్పుడు మనకు ఒత్తిడి పడటానికి కారణం లేకపోయినా మన శరీరం ఆ కెమికల్స్ కోసం ఎదురుచూస్తుంది. అందుకే కొంతమంది ఎప్పుడూ ఏదో ఒక సమస్య గురించి ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉంటారు.
ఓ.
వాళ్ళ శరీరం ఆ భావోద్వేగాన్ని కోరుకుంటోంది.
అంటే నా శరీరం ఉదయాన్నే లేవగానే ఆ రోజుకి కావాల్సిన కార్టిసాల్ డోస్ కోసం ఎదురుచూస్తోందన్నమాట. అందుకే నేను టెన్షన్ పడటానికి కారణాలు వెతుక్కుంటానా? That makes so much sense now. ఇది మన రోజువారీ జీవితానికి బాగా కనెక్ట్ అవుతుంది.
అవును, ఇదే మనల్ని ఆటో పైలట్ మోడ్లోకి నెడుతుంది. ఈ పుస్తకం ప్రకారం మనలో 95% మంది ఈ ఆటో పైలట్ మోడ్లోనే జీవిస్తున్నాం.
95?
అవును. అంటే మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన భావోద్వేగాలు అన్నీ ఒక పాత ప్రోగ్రాం ప్రకారం నడుస్తాయి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు అవే పనులు, అవే ఆలోచనలు, అవే భావోద్వేగాలు. మనసు మారాలని అనుకుంటుంది. రేపటి నుండి నేను మారాలి, కొత్తగా బతకాలి అని నిర్ణయం తీసుకుంటోంది.
కాని శరీరం?
కానీ శరీరం పాత భావాలకు అలవాటు పడిపోయింది. అది వద్దు, నాకు ఆ పాత టెన్షనే కావాలి, అదే నాకు అలవాటు అని మొండికేస్తోంది. మన గడిచిన అనుభవాలు, పాత నమ్మకాలే మన మెదడులో సాఫ్ట్వేర్లా ఇన్స్టాల్ అయిపోయాయి. మనం స్పృహతో దాన్ని మార్చకపోతే మన గతం మన భవిష్యత్తుగా మారిపోతుంది.
అది కొంచెం భయపెట్టే విషయమే. మన గతం మన భవిష్యత్తును రాసేస్తుంటే ఆ స్క్రిప్ట్ని మనం మార్చి రాయలేమా? ఈ పుస్తకం దీనికి ఏదైనా పరిష్కారం చూపిస్తుందా? బహుశా ఇక్కడే ధ్యానం గురించి వస్తుందేమో.
అవును, ఇక్కడే వస్తుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం.
ఈ పుస్తకం చెప్పే ధ్యానమంటే మనం సాధారణంగా అనుకునే మతపరమైన లేదా ఆధ్యాత్మిక సాధన కాదు.
ఓకే.
ఇది మెదడును, శరీరాన్ని రీప్రోగ్రామ్ చేయడానికి ఉపయోగించే ఒక సైంటిఫిక్ టెక్నిక్.
అంటే కళ్ళు మూసుకుని మంత్రాలు చదవడం లాంటిది కాదనమాట. మరి ఏంటిది? ఇది ఎలా పనిచేస్తుంది?
దీని ముఖ్య ఉద్దేశం మన ఆలోచనల ప్రవాహాన్ని గమనించి ఆ ఆటోపైలట్ ప్రోగ్రాం నుండి బయటపడటం. నేను బలహీనుడిని, నాకెప్పుడూ ఇలాగే జరుగుతుంది, నా జీవితం మారదు లాంటి ఆలోచనలు రోజూ మన మనసులో తిరుగుతుంటాయి కదా.
అవును.
ధ్యానంలో మనం ఆ ఆలోచనల శబ్దాన్ని తగ్గిస్తాం. వాటిని మన గుర్తింపుగా చూడటం మానేస్తాం.
ఓకే, ఆలోచనల నుండి మనల్ని మనం వేరు చేసుకోవడం. ఆ తర్వాత?
ఆ తర్వాత అసలైన పని మొదలవుతుంది. మనకు కావలసిన భవిష్యత్తును కేవలం ఆలోచించడమే కాదు, దాన్ని వర్తమానంలోనే భావించడం, ఫీలవడం మొదలుపెట్టాలి.
ఫీల్ అవ్వడమా?
అవును. ఉదాహరణకు, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి తాను సంపూర్ణ ఆరోగ్యంతో శక్తివంతంగా ఉన్నట్లు, ఆనందంగా ఉన్నట్లు భావించాలి. ఆ భావనను శరీరంలోని ప్రతి కణంలో అనుభూతి చెందాలి.
ఇది వినడానికి కొంచెం fake it till you make it లా ఉంది. కానీ బయలాజికల్ స్థాయిలో కేవలం ఆరోగ్యంగా ఉన్నట్టు ఫీల్ అయితే ఆరోగ్యం వచ్చేస్తుందా? ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది.
మంచి ప్రశ్న. ఇది ఫేక్ చేయడం కాదు, మన మెదడును, శరీరాన్ని రీకండిషన్ చేయడం. మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు నిజంగా భావించినప్పుడు మీ మెదడు దాన్ని నిజమనుకుంటుంది.
ఓహ్!
దానికి ఆలోచనకు వాస్తవానికి తేడా తెలియదు. అప్పుడది ఆరోగ్యానికి సంబంధించిన రసాయనాలను, హార్మోన్లను విడుదల చేయడం మొదలుపెడుతుంది.
అంటే మెదడును మోసం చేయడం లాంటిదా?
మోసమనడం కన్నా దానికి కొత్త దారి చూపించడం అనొచ్చు. ఇది మెదడులో కొత్త న్యూరల్ పాత్వేస్ను నిర్మించడం లాంటిది. మీరు ఈ ప్రక్రియను పదే పదే చేస్తే మీ శరీరం పాత అనారోగ్యకరమైన భావనలకు బదులుగా ఈ కొత్త ఆరోగ్యకరమైన భావనలకు అలవాటు పడుతుంది. అప్పుడు మీ బయాలజీ మారడం మొదలవుతుంది.
అంటే భవిష్యత్తు ఇప్పటికే జరిగిపోయిందని మన శరీరాన్ని, మనసును నమ్మించడమే ఇక్కడ టెక్నిక్. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. కాని సిద్ధాంతాలు వినడానికే బాగానే ఉంటాయి. ఆచరణలో ఇది నిజంగా పనిచేస్తుందా? ఈ పుస్తకంలో నిజ జీవిత కథలేమైనా ఉన్నాయా?
ఈ పుస్తకం యొక్క అసలైన బలమదే. ఇది కేవలం సిద్ధాంతాలతో ఆగిపోదు. క్యాన్సర్, పక్షవాతం, పార్కిన్సన్స్ వ్యాధి, తీవ్రమైన డిప్రెషన్ వంటి సమస్యల నుండి కేవలం తమ ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం ద్వారా కోలుకున్న వారి నిజమైన కేస్ స్టడీస్తో ఈ పుస్తకం నిండి ఉంది.
ఒక కేస్ స్టడీ గురించి కొంచెం వివరంగా చెప్పగలరా? ఉదాహరణకి తీవ్రమైన డిప్రెషన్తో బాధపడుతున్న వ్యక్తి ఎలా కోలుకున్నాడు? వాళ్ళు రోజూ ఏం చేసేవాళ్లు?
ఒక మంచి ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తి తన జీవితంలో అంతా కోల్పోయి తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళాడు. డాక్టర్లిచ్చిన మందులు కూడా పనిచేయడం లేదు. అతని గుర్తింపు మొత్తం నేనొక డిప్రెస్డ్ పర్సన్ అనే దాని చుట్టూ అల్లుకుపోయింది.
అప్పుడతను ఈ పుస్తకంలోని టెక్నిక్స్ వాడటం మొదలుపెట్టాడు. ప్రతిరోజూ ఉదయం అరగంటసేపు ప్రశాంతంగా కూర్చుని తాను డిప్రెషన్ లేని వ్యక్తిగా, సంతోషంగా, శక్తివంతంగా తన జీవితాన్ని ఆస్వాదిస్తున్నట్టు ఊహించుకోవటం మొదలుపెట్టాడు.
మొదట్లో చాలా కష్టంగా ఉండి ఉంటుంది కదా? మనసు అంగీకరించదు.
అవును. మొదట్లో అతని మనసు ఇదంతా అబద్ధం, నువ్వు మోసపోతున్నావు అని చెప్పేది. కాని అతను పట్టు వదలలేదు. ఆ సంతోషకరమైన భవిష్యత్ యొక్క భావనను శరీరంలో అనుభూతి చెందటం ప్రాక్టీస్ చేశాడు.
భావనను.
అవును, ఆ ఆనందాన్ని, ఆ కృతజ్ఞతను, ఆ శక్తిని అప్పుడే అనుభవిస్తున్నట్లు నటించడం కాదు, జీవించటం మొదలుపెట్టాడు. కొన్ని వారాల తర్వాత అతని మెదడు కొత్తగా వైరవడం మొదలైంది.
ఓకే.
అతని శరీరం పాత డిప్రెసివ్ కెమిస్ట్రీకి బదులుగా కొత్త పాజిటివ్ కెమిస్ట్రీని ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. నెమ్మదిగా అతని ప్రవర్తన మారింది. అతని శక్తి స్థాయిలు పెరిగాయి. చివరికి అతను మందులు లేకుండానే డిప్రెషన్ నుండి బయటపడ్డాడు.
ఇది వింటుంటే ఒకవైపు చాలా ఆశగా ఉంది, కానీ మరోవైపు ఇది మనమీద ఎంత పెద్ద బాధ్యత పెడుతుందో అనిపిస్తుంది. అంటే మన ఆరోగ్యం పూర్తిగా మన చేతుల్లోనే ఉందన్నమాట. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వాళ్ళు సరిగ్గా ఆలోచించడం లేదని నిందించే ప్రమాదం లేదా?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ పుస్తకం యొక్క ఉద్దేశ్యం ఎవరినీ నిందించడం కాదు, మనలో ఉన్న శక్తిని మనకు గుర్తు చేయడం. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మనకు మనం అనుకూలంగా మార్చుకోవడం.
అర్థమైంది.
బాధితుడిలా భావించడం మానేసి మన జీవిత సృష్టికర్తగా మారమని ప్రోత్సహిస్తుంది. వారందరిలో ఉన్న ఒకే ఒక కామన్ పాయింట్, నేను నా ప్రస్తుత పరిస్థితి కంటే గొప్పవాడిని, నేను మారగలను అనే ప్రగాఢమైన నమ్మకం, నిర్ణయం.
ఆ నిర్ణయం.
అవును, ఆ నిర్ణయమే వారి మెదడును, వారి శరీరాన్ని, చివరికి వారి జీవితాన్ని మార్చింది.
అర్థమైంది. మొత్తం మీద ఈ పుస్తకం, ఈ చర్చ నుండి మనం తీసుకోవాల్సిన ప్రధాన సందేశమేమిటి?
మన జీవితంలో ఏం జరుగుతోంది, మనం ఎలా ఫీలవుతాం, మనం ఎవరనేది, ఇవన్నీ బయటి పరిస్థితుల మీద కంటే మనం లోపల ఏమి నమ్ముతున్నామో అనే దానిపైనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలు, మన భావాలు మన వాస్తవికతను సృష్టిస్తాయి. మనం మన గతాన్ని పదే పదే తలుచుకుంటూ ఉంటే అదే గతాన్ని భవిష్యత్తులో కూడా సృష్టిస్తాం. అదే స్పృహతో ఒక కొత్త భవిష్యత్తును భావించడం మొదలుపెడితే ఆ భవిష్యత్తు మన వర్తమాన వాస్తవికతగా మారుతుంది.
అంటే అసలైన మందు మనకోసం బయట మందుల షాప్లో లేదు, అది మనలోనే ఉంది. మనమే placebo. You are the placebo. అంటే అసలైన మార్పు కేవలం పాజిటివ్గా ఆలోచించడం కాదు, పాజిటివ్గా ఉండటం, ఆ భవిష్యత్తును మన శరీరంలో జీవించడం.
సరిగ్గా అదే. ఈ చర్చ మన శ్రోతలకు ఒక ఆలోచనను మిగిల్చాలి. ఇప్పటివరకు మన గతం మనకు తెలియకుండానే మన మెదడును ప్రోగ్రాం చేసి మన ప్రస్తుత జీవితాన్ని సృష్టిస్తుంటే, ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి మనం ఏ పాత కథను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాం? మన గురించి మనం చెప్పుకునే ఏ పాత అబద్ధాన్ని వదిలేస్తే మనం కోరుకునే కొత్త భవిష్యత్తుకు చోటు దొరుకుతుంది.